పిఎస్ఎన్ ఫౌండేషన్, డిఎస్పీ ట్రస్ట్, భారతి వృద్ధాశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉదయం క్వారీ మార్కెట్ సమీపంలోని బీజేపీ కార్యాలయంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో సుమారు మూడు వందల మందికి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు, కొన్ని ఖరీదైన పరీక్షలు ఉచితంగా చేశారు. శిబిరంలో నేత్ర, ఆర్డి, కార్డియాలజీ, గైనిక్, జనరల్ వైద్య పరీక్షలు నిర్వహించారు. E C G, echo, B P, sugar, B M D పరీక్షలు ఉచితంగా చేశారు. Shikhara multi speciality and robotics Shrimati Rajeshwari, Ramakrishna Lions నేత్ర వైద్యశాల, పీవీఆర్ హాస్పిటల్ వైద్య నిపుణులు ఈ మెగా వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా మూడు వందల మందికి చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, పట్నాల మురళీకృష్ణ, వనం దుర్గా ప్రసాద్, ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు ముంగ సునీల్, కొండమంచిలి సూర్య, ఎంఆర్పీఎస్ తూర్పుగోదావరి జిల్లా యువజన అధ్యక్షుడు ఒంగూరి ప్రేమ్ కుమార్, సయ్యద్ ఉమర్, మండల నాయకుడు తదితరులు పాల్గొన్నారు.
పిఎస్ఎన్ ఫౌండేషన్, డిఎస్పీ ట్రస్ట్, భారతి వృద్ధాశ్రమం సంయుక్తంగా మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన క్వారీ సెంటర్లో ఉన్న జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు గారు ఉన్నారు, రాష్ట్ర నాయకురాలు గారు శ్రీదేవి గారు ఉన్నారు, అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సోదరులు సోదరిమణులు అందరూ ఉన్నారు. అధిక సంఖ్యలో మహిళలు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యకరమైన సమాజం ఉండాలని పరితపించాలి. అలాగే ఆరోగ్యకరమైన సమాజం ఉన్నట్లయితే, ఆ మానవ వనరులు ఆరోగ్యకరంగా ఉన్నట్లయితే సమాజ అభివృద్ధికి తోడ్పడతాయి. ఆ ఆలోచనతోటి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మరి యొక్క కూటమి యొక్క స్ఫూర్తితో సోదరులు మంచి ఆలోచనతో మెడికల్ క్యాంప్ పెట్టడంతో పాటు సుమారు మూడు వందల మంది మహిళలకి ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. వారందరినీ కూడా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో యువత అంటే ఓ మంచి సేవా కార్యక్రమాలు చేస్తారు. యువత అంటే రేపు భవిష్యత్తు భారతదేశానికి వారు మంచిగా చేస్తున్నారన్న భావన ప్రజల్లో వచ్చే విధంగా పనిచేయాలని వాళ్ళందరికీ కూడా తెలియచేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యం పట్ల బాధ్యతగా ఉండాలి. మీరు ఆరోగ్యకరంగా ఉంటేనే మీ కుటుంబం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఒకటి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా ఆ టైంలో ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ ఉండేది. సరే, ఆరోగ్యశ్రీలో కూడా అదొక పెద్ద స్కామ్ చేశారు గత ఐదు సంవత్సరాలు. అనుకున్నట్లు ఆరోగ్యశ్రీలో అందరికీ వైద్యం అందించేవారు కాదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అధిక శాతం ప్రజలకి మేలు చేస్తున్న ఇంకా కొంతమంది దాంట్లో వర్తించిన వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. చేయించుకున్న తర్వాత ఆర్థికంగా సతమతం అవుతున్నప్పుడు వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఈ రోజున రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ఆదుకుంటా ఉన్నాం.
వైద్యానికి ముందు ఇస్తా ఉన్నాం ఎల్ఓసి, వైద్యం అయిన తర్వాత డబ్బులు పెట్టుకున్న వారికి వారు చేయించుకున్న ట్రీట్మెంట్లో నలభై శాతం ఇస్తా ఉన్నాం. కేవలం ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోనే ఎనభై ఒక్క మందికి ఆదుకొని ఆ ఎనభై ఒక్క మందికి సుమారు కోటి ముప్పై లక్షలు తీసుకొచ్చున్నాం ఈ పది నెలల్లోనే. ఇంకా డెబ్బై ఐదు ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గర. అంటే ప్రజలు గమనించండి, గౌరవ ముఖ్యమంత్రి గారి, ఉప ముఖ్యమంత్రి గారి స్ఫూర్తి, కేంద్రం నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో ఏం చేస్తున్నాం? గత ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైసీపీ వాళ్ళు తెచ్చింది పెద్ద సున్నా. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఆదుకుంది ఆనాడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద సున్నా. అంటే వైద్యానికి వారు ఇచ్చిన ప్రాధాన్యత అది, కూటమి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత అది. ప్రభుత్వమే కాదు, మా పిల్లలు కూడా చూడండి ఎలా చేస్తా ఉన్నారు కార్యక్రమాలు మెడికల్ క్యాంపుల ద్వారా. అది ప్రజలు గమనించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మంచి కార్యక్రమం జరిగినందుకు చాలా సంతోషకరంగా ఉంది, చాలా సంతోషకరంగా ఉంది. బిఎస్ఎన్ ఫౌండేషన్ తర్వాత డిఎస్పి బిఎస్ఎన్ ఫౌండేషన్ డిఎస్పి ఏంటండి బిఎస్ డిఎస్పి ట్రస్ట్ తర్వాత భారత వృద్ధాశ్రమం, వీళ్ళు ముగ్గురు కలిసి ఇంత మంచి కార్యక్రమం చేశారంటే నిజంగా చాలా సంతోషకరమైన అనే విషయమే.
డిఎస్పి ట్రస్ట్ అండి.
ఇంత పెద్ద మెడికల్ క్యాంపు ఈ మధ్యకాలంలో ఎక్కడ జరగలేదు. తర్వాత నూట యాభై మంది పైగా చీరలు కూడా పంచారు. నిజంగా చాలా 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 మంచి కార్యక్రమం ఇది. ఇటువంటి కార్యక్రమం ఈ ముగ్గురు కలిసి ఇంకా ఎన్నో చేయాలని, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఈ నూట యాభై మంది వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఆశీర్వాదం ఈ మూడు ఫౌండేషన్ల మీద ఉంటదని కోరుకుంటూ, మా మా ఆశీర్వాదం కూడా ఈ ముగ్గురు ఫౌండేషన్ మీద ఉంటదని కోరుకుంటూ మనసారా వీళ్ళని ఒకసారి ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు రాజమండ్రి క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్నటువంటి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రాంగణంలో పిఎస్ఎన్ ఫౌండేషన్, డిఎస్పి ట్రస్ట్ అలానే భారతీయ వృద్ధాశ్రమం ఆధ్వర్యంలో సంయుక్తంగా ఉచిత మెగా మెడికల్ క్యాంపును నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా పేదలకు, నిరుపేదలకు అవసరమైనటువంటి కంటి పరీక్షలు కానీ, అలాగే జనరల్గా డయాబెటిక్, అదేవిధంగా బీపీకి సంబంధించి, అదేవిధంగా కార్డియల్ కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కానీ వీటికి సంబంధించిన వాటికి వాటికి మెగా మెడికల్ క్యాంప్ని వీరి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. నేను పిఎస్ఎన్ ఫౌండేషన్ గురించి నేను చాలా కాలం నుంచి వింటా ఉన్నాను. వారు మెడికల్ ఏజెన్సీలో ఉంటూ సమాజంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా సేవ చేయాలని చెప్పి అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా అనేకమైనటువంటి మెడికల్ క్యాంప్స్ను కూడా నిర్వహించడం నేను చూశాను. అదే వారు వచ్చి మమ్మల్ని ఇలా మెడికల్ క్యాంప్ పెడుతున్నాము, పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో ఆ ప్రాంగణం మాకు కావాలని చెప్తే పెద్దలతో కూడా ఆలోచన చేసి ఇది ప్రజలకు సేవ చేసే భాగంగా మేము ఈ కార్యక్రమానికి ఈ ప్రాంగణం కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఏదైతే పిఎస్ఎన్ ఫౌండేషన్, డిఎస్పి ట్రస్ట్, అదేవిధంగా భారతీయ వృద్ధాశ్రమం వాళ్ళ యొక్క ఆశయాలను మరింత ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పి పేదలకు, నిరుపేదలకు మరిన్ని సేవా కార్యక్రమాలను చేయాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. వారి సేవలకి భారతీయ జనతా పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రొప్రైటర్ పట్నాల మురళీ గారిని కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ ఉన్నాను.
ఏదైతే డిఎస్ఎన్ అలాగే దుర్గా service public charitable trust ఏదైతే ఉందో వారి యొక్క సమూహంతో కలిసి చేస్తున్నటువంటి మెడికల్ క్యాంపు ఇక్కడ మనం చూసినట్లయితే చాలా మంది మహిళలు ఎక్కువగా ఉన్నారు. మహిళలు వారి ఆరోగ్యాన్ని చూసుకోరు, కుటుంబం కోసమే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వారిని అందరినీ కూడా ఒక చోటకి చేర్చి వారికి మెడికల్ ట్రీట్మెంట్ అందించడం కోసం ఈ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో చాలా అభినందనీయ కార్యక్రమం. అంతేకాకుండా ఇక్కడ ఉన్న వృద్ధులకి చీరలు కూడా పంపిణీ కార్యక్రమం వాళ్ళ సర్వీస్ లో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా ఈ ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రాబ్లమ్స్ ఉంటే అలా ఉండిపోతారో తప్పించి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం, మనం వెళ్ళి వెళ్ళాలి అనే ఆలోచన తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వెళ్ళలేకో, వాళ్ళ శరీరం సహకరించుకో, లేకపోతే తోడు లేకో వెళ్ళకపోవడంతో. కానీ ఏదైతే ఈ సంస్థ ఉందో Durga service public people's charitable trust ఏదైతే ఉందో వారి దగ్గరికే వచ్చి వారికి సర్వీస్ అందిస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ ఏమైతే కావాలో వాటన్నిటిని కూడా వాళ్ళకి కావాల్సిన నీటిని వాళ్ళు అందించడంలో ఈ సంస్థ యొక్క ఆలోచన కానీ వారు చేస్తున్న కార్యక్రమాన్ని కానీ పార్టీ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అభినందనిస్తున్నాం. Thank you.